Hi everyone, welcome to the Harikrishna daily current affairs. ఈరోజు ఈ వీడియోలో 18వ లోక్సభ గురించి ముఖ్యమైన అంశాలు మరియు కేంద్ర క్యాబినెట్ మంత్రుల గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ కొట్టి నన్ను మా టీంని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ముందుగా మనం భారత ఎన్నికల సంఘం ఎవరెవరికి ఎన్నిసార్లు ఎన్నికలు నిర్వహించిందో చూద్దాం. భారత ఎన్నికల సంఘం 1952 నుంచి 2024 వరకు లోక్సభకు 18 సార్లు, దేశంలోని అన్ని రాష్ట్రాల శాసనసభలకు 404 సార్లు, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతుల ఎంపిక కోసం 16 సార్లు ఎన్నికలు నిర్వహించింది. అదేవిధంగా 2024 ఎన్నికల షెడ్యూల్ విడుదలైన రోజు నుంచి ఫలితాలు వెలువడిన జూన్ 4 వరకు ఎన్నికల నిర్వహణకు మొత్తం 82 రోజులు పట్టింది. దేశ ఎన్నికల చరిత్రలో ఎక్కువ రోజులు సాగిన రెండో అతిపెద్ద ప్రక్రియ ఇది. దేశంలోని తొలి సార్వత్రిక ఎన్నికలకు 4 నెలలు పట్టింది. 18వ లోక్సభకు సంబంధించిన ఫ్యాక్ట్స్ చూద్దాం. ఎన్నికలు జరిగిన లోక్సభ స్థానాలు ఏంటంటే 543. లోక్సభలో గరిష్ట సభ్యుల సంఖ్య ఎంతంటే 550. ఇందులో 530 మంది రాష్ట్రాలకు చెందినవారు మరియు 20 మంది కేంద్రపాలిత ప్రాంతాలకు చెందినవారు. 2020కి ముందు ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీ నుంచి ఇద్దరు సభ్యులను రాష్ట్రపతి లోక్సభకు నామినేట్ చేసేవారు. కానీ 2019లో 104వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా లోక్సభలో ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీకి నామినేషన్ ద్వారా ప్రత్యేక ప్రాతినిధ్యం కల్పించే నిబంధనను నిలిపివేయడం జరిగింది. ఈ 543 స్థానాలలో ఒకరు ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. వారెవరంటే గుజరాత్లోని సూరత్ పార్లమెంటుకు చెందిన ముఖేష్ దలాల్. అదేవిధంగా మన దేశంలో మొట్టమొదటి ఏకగ్రీవ ఎంపీ ఎవరో కామెంట్ రూపంలో తెలపండి. 18వ లోక్సభలో పోటీ చేసిన మొత్తం అభ్యర్థులు 8,360 మంది. ఎన్నికల సంఘం వద్ద నమోదైన ఓటర్లు 96.88 కోట్లు. వీరిలో మహిళలు 47.1 కోట్లు, అదేవిధంగా పురుషులైతే 49.7 కోట్లు. తొలిసారి ఓటు హక్కు నమోదు చేసుకున్న వారు 1.8 కోట్లు. అదేవిధంగా 85 కంటే ఎక్కువ వయసు ఉన్న ఓటర్లైతే 82 లక్షలు. వీరి కోసమే ఎన్నికల సంఘం ప్రత్యేకంగా హోమ్ ఓటింగ్ అనే ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. 100 ఏళ్ళు దాటిన వారైతే 2.18 లక్షలు.
నెక్స్ట్ వన్, ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలు ఏంటంటే 10.5 lakhs. ఇక్కడ హిమాచల్ ప్రదేశ్లోని తసిగాంగ్లో 15,256 అడుగుల ఎత్తులో ఉన్న ప్రపంచంలోని అతి ఎత్తైన ప్రాంతంలోని పోలింగ్ స్టేషన్ కూడా ఎన్నికల సంఘం సిబ్బందిని పంపి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తేదీ ఏదంటే 16/3/2024. పోలింగ్ జరిగిన దశలు ఏంటంటే 7. తొలి దశ పోలింగ్ తేదీ ఎప్పుడంటే ఏప్రిల్ 19. చివరి దశ పోలింగ్ తేదీ జూన్ 1న ముగిసింది. ఎన్నికల ఫలితాలు జూన్ 4న రావడం జరిగింది. మొత్తం ఎన్నికలలో ఓటేసిన వారు ఎంతమంది అంటే 62.2 కోట్లు. మహిళా ఎంపీలు. లోక్సభలో మహిళా ఎంపీల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. 1952లో 22 మంది మహిళలు అనగా 4% మహిళా ఎంపీలు ఉంటే 2024లో మహిళా ఎంపీల సంఖ్య 74కు చేరింది, అంటే 13.63%. వీరిలో అత్యధికంగా 11 మంది మహిళలు పశ్చిమ బెంగాల్ నుంచి విజయం సాధించడం జరిగింది. మొత్తం ఎన్నికల బరిలో 797 మంది నిలబడ్డారు. 2019 మహిళా ఎంపీల సంఖ్య 78. కేంద్ర క్యాబినెట్ మంత్రులు వారి శాఖలు. శ్రీ నరేంద్ర మోడీ గారు ఈయన భారత ప్రధానమంత్రిగా మూడోసారి జూన్ 9న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈయన ప్రధానమంత్రితో పాటు అణుశక్తి విభాగం, అంతరిక్ష శాఖ, ప్రజా నివేదనలు, పెన్షన్ల మంత్రిత్వ శాఖ, మంత్రులకు కేటాయించని ఇతర శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తాడు. రాజ్నాథ్ సింగ్కు రక్షణ మంత్రిత్వ శాఖ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అమిత్ షాకు హోం మంత్రిత్వ శాఖ. నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రిత్వ శాఖ. నితిన్ గడ్కరీ రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ. జేపీ నడ్డా ఆరోగ్య మంత్రిత్వ శాఖ. ఎస్ జైశంకర్ విదేశీ వ్యవహారాల శాఖ. శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యవసాయ మంత్రిత్వ శాఖ. Manohar Lal Khattar housing and urban affairs మరియు విద్యుత్ శాఖ. హెచ్డి కుమారస్వామి భారీ పరిశ్రమల మరియు ఉక్కు మంత్రిత్వ శాఖ. పీయూష్ గోయల్ వాణిజ్యం మరియు పరిశ్రమల శాఖ. ధర్మేంద్ర ప్రధాన్ విద్యా మంత్రిత్వ శాఖ. జితన్ రామ్ మాంఝీ సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ. లాలన్ సింగ్ పంచాయతీరాజ్ మంత్రి, మత్స్య మరియు పశుసంవర్ధక పాడి పరిశ్రమ శాఖ. సర్బానంద్ సోనోవాల్ ఓడరేవులు, షిప్పింగ్ మరియు జల మార్గాల మంత్రిత్వ శాఖ. వీరేంద్ర కుమార్ సామాజిక న్యాయం.
రామ్మోహన్ నాయుడు విమానయాన మంత్రిత్వ శాఖ. ఈయన ఆంధ్రప్రదేశ్కు చెందిన తెలుగుదేశం పార్టీ ఎంపీ. ప్రహ్లాద్ జోషి వినియోగదారుల వ్యవహారాల శాఖ. జువల్ ఓరం గిరిజన వ్యవహారాల శాఖ. గిరిరాజ్ సింగ్ జౌళి మంత్రిత్వ శాఖ. అశ్విని వైష్ణవ్ రైల్వే శాఖ మంత్రి, సమాచార మరియు ప్రచార శాఖ. జ్యోతిరాదిత్య సింధియా ఈశాన్య ప్రాంతం అభివృద్ధి మరియు టెలికాం అభివృద్ధి మంత్రి. భూపేంద్ర యాదవ్ పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రి. గజేంద్ర సింగ్ షెకావత్ సాంస్కృతిక మంత్రి, పర్యాటక శాఖ మంత్రి. అన్నపూర్ణాదేవి మహిళా శిశు అభివృద్ధి శాఖ. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్నపూర్ణాదేవి మరియు ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి నిర్మలా సీతారామన్ నరేంద్ర మోడీ గారి కేంద్ర క్యాబినెట్లో ఎంపికైన మహిళా మంత్రులు. కిరణ్ రిజిజు పార్లమెంటరీ వ్యవహారాల మరియు మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి. హర్దీప్ సింగ్ పూరి పెట్రోలియం మరియు సహజ వాయువు శాఖ మంత్రి. మన్సుఖ్ మాండవీయ కార్మిక మరియు ఉపాధి మంత్రి. అదేవిధంగా యువజన వ్యవహారాలు మరియు క్రీడల శాఖ మంత్రి. జి కిషన్ రెడ్డి బొగ్గు మరియు గనుల శాఖ మంత్రి. ఈయన తెలంగాణకు చెందిన BJP MP. Chirag Paswan food processing పరిశ్రమల శాఖ. సిఆర్ పాటిల్ జలశక్తి మంత్రి. రాష్ట్ర స్వతంత్ర మంత్రులు, state independent ministers. Rao Inderjit Singh statistics programme అమలు శాఖ, ప్రణాళిక మంత్రిత్వ శాఖ మరియు సాంస్కృతిక మంత్రిత్వ శాఖ. Doctor Jitendra Singh science and technology మంత్రిత్వ శాఖ, ministry of earth sciences. Arjun Ram Meghwal చట్టం మరియు న్యాయ మంత్రిత్వ శాఖ, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ. జాదవ్ ప్రతాప్ రావు ఆయుష్ మంత్రిత్వ శాఖ, ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమం. జయంత్ చౌదరి నైపుణ్యాభివృద్ధి మరియు వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖ, విద్యా మంత్రిత్వ శాఖ. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల నుండి ఎన్నికైన సహాయ మంత్రులు. నెంబర్ 1 పెమ్మసాని చంద్రశేఖర్ గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ మరియు కమ్యూనికేషన్ల మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి. భూపతిరాజు శ్రీనివాస వర్మ భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖ మరియు ఉక్కు మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ బండి సంజయ్ కుమార్ హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి. ఈయన తెలంగాణ నుండి బీజేపీ ఎంపీ. మొత్తం తెలుగు రాష్ట్రాల నుండి 5 మంది మంత్రులను నియమింపబడ్డారు. వారిలో తెలంగాణ నుంచి ఇద్దరు, ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు. ఈ 5 మంది కూడా తెలుగు రాష్ట్రాల నుండి ఎన్నిక కాబడ్డ ఎంపీలు.
Important points. కేంద్రంలోనే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అత్యంత పిన్న వయస్కుడైనటువంటి మంత్రి తెదేపా ఎంపీ కింజరపు రామ్మోహన్ నాయుడు. అదేవిధంగా అతి పెద్ద వయస్కుడు హిందుస్థానీ ఆవాం మోర్చా వ్యవస్థాపక అధ్యక్షుడు జీతన్ రామ్ మాంజీ. కేంద్రంలో ప్రధాని మోడీ సారథ్యంలో కొలువుదీరిన నూతన మంత్రివర్గంలో 7 మహిళలకు చోటు దక్కింది. వారిలో ఇద్దరు క్యాబినెట్ హోదా పొందారు. నెంబర్ 1 నిర్మలా సీతారామన్, ఈమె ఫైనాన్స్ మినిస్ట్రీగా ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా అన్నపూర్ణాదేవి మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇక మిగిలిన వారు సహాయ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఏపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రామ్మోహన్ నాయుడికి పౌర విమానయాన శాఖ దక్కింది. గతంలో 2014 నుంచి 2018 వరకు ఇదే శాఖను విజయనగరం మాజీ ఎంపీ పూసపాటి అశోక్ గజపతిరాజు నిర్వహించారు. ఇలాంటి స్పెషల్ కంటెంట్స్తో పాటు daily current affairs, weekly current affairs, monthly current affairs కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకా ఎవరైనా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వకపోతే వెంటనే జాయిన్ అవ్వండి.